బంగ్లాదేశ్లో తిరుగులేని నాయకురాలిగా చలామణి అయినటువంటి షేక్ హసీనా అర్ధాంతరంగా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని దేశం విడిచి ప్రధాని పదవికి రాజీనామా చేసి పారిపోవాల్సి వచ్చింది. కేవలం నలభై ఐదు నిమిషాల సేపు టైం ఇస్తే సైన్యం ఆ టైంలోగా హుటాహుటిన దేశం విడిచి పారిపోవాల్సి వచ్చింది. ఆమె భారత్లోనే భారత్కు చేరుకొని అక్కడి నుంచి లండన్ వెళ్తారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. కొన్ని సోర్సెస్ ఏమో త్రిపుర రాజధాని అగర్తలాకు చేరుకొని అక్కడి నుంచి లండన్ వెళ్తారు అంటుంటే, కొన్ని సోర్సెస్ ఏమో బెంగాల్ చేరుకొని అక్కడి నుంచి లండన్ వెళ్తారని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఎక్కడ మొదలైందో మళ్ళీ షేక్ హసీనా జీవితం అక్కడికే వచ్చి ఆగడం. ప్రస్తుత పాలకులు కూడా ప్రజాస్వామ్య హంతకులకు, ప్రస్తుతం ప్రజాస్వామ్యాన్ని హత్య చేస్తున్నటువంటి హంతకులు కూడా గుణపాఠమే ఇది. ప్రజా వ్యతిరేక విధానాలు, అధికారం ఉంది కదా అని చెప్పి నియంతృత్వం, విచ్చలవిడితనం పెరిగిపోయే రోడ్ల మీదకి వస్తే జరగబోయే పరిణామాలు ఈ విధంగానే ఉంటాయనడానికి ఒక సజీవ పాఠం. బంగ్లాదేశ్ స్వాతంత్ర సమరయోధుడు ముజీబుర్ రెహమాన్ వారసురాలిగా బంగ్లాదేశ్ రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చినటువంటి షేక్ హసీనా అర్థాంతరంగా ప్రధాని పదవిని వదిలేసుకొని దేశం విడిచి పారిపోవాల్సి వచ్చింది. ఇందులో వైచిత్రి ఏంటి అంటే, ఏ దేశపు సైన్యం నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని చెప్పి రాజకీయ పోరాటం చేసి దేశంలో గుర్తింపు తెచ్చుకున్నారో నైన్టీన్ ఎయిటీస్లో, ఇప్పుడు అదే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ఫైట్ చేసినటువంటి షేక్ హసీనా ప్రజాస్వామ్యాన్ని హత్య చేస్తూ ఉన్నారు అని చెప్పి ఒక తిరుగులేని నియంతగా ముద్ర వేయించుకొని ఏ సైన్యానికి వ్యతిరేకంగా అయితే పోరాటం చేశారో ఇప్పుడు అదే సైన్యం ఆదేశాలతో దేశం విడిచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అంటే ఏ రోజుకైనా ఎప్పటికైనా నియంతృత్వ విధానాలు నేల కొరికి తీరాల్సిందే. అఫ్ కోర్స్ బంగ్లాదేశ్ ఆర్థికంగా అభివృద్ధి చెందలేదా అంటే చెందింది, చాలా వేగంగా అభివృద్ధి చెందింది. బంగ్లాదేశ్లో తలసరి ఆదాయం భారతదేశంలో తలసరి ఆదాయంతో పోల్చుకుంటే ఎక్కువగానే ఉంది. దేశం మహిళా సాధికారత చాలానే సాధించింది. వస్త్ర వ్యాపారానికి సంబంధించి మహిళలను అక్కడ మహారాణులు చేశారని చెప్పి ప్రపంచవ్యాప్తంగా పేరు గడించారు. Everything is okay. కానీ ఏమైంది? అధికారం గుప్పెట్లోనే ఉండాలి, తనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని అలా వాళ్ళందరినీ అణచివేయాలని చెప్పి ఆ నియంతృత్వం, ఆ నియంతృత్వమే ఇక్కడి వరకు తీసుకొని వచ్చింది. అఫ్ కోర్స్ దానికి దారి ఏదైనా కావచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ స్వతంత్ర పోరాటంలో చనిపోయిన వాళ్ళ కుటుంబాల పిల్లలకు, ఆ కుటుంబాల వాళ్ళకి ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించాలి అని చెప్పి ఆమె తీసుకున్న నిర్ణయం ఇక్కడి వరకు తీసుకొని ఉండొచ్చు. బట్ అదొకటే కాకుండా బీజం అదే, కానీ దాని చుట్టూ వేళ్ళూనుకుపోయినటువంటి నియంతృత్వం. అసలు ఆమె ఆమె నేతృత్వంలో ఎన్నికలు జరిగినప్పుడు ప్రతిపక్షాలు ఎన్నికల్లో కూడా పోటీ చేయకుండా బహిష్కరించాయి అంటే ఏ స్థాయి వరకు వెళ్ళిందో మనం ఇమాజిన్ చేసుకోగలుగుతాం, ఏ స్థాయి వరకు వెళ్ళి ఉండొచ్చు అని.
ఎంతోమంది పౌర హక్కులను, ప్రజాస్వామ్యం కోసం గొంతిప్పిన వాళ్ళను అసలు అడ్రస్ లేకుండా చేశారని చెప్పి విమర్శలు ఎదుర్కొన్నారు. దేశంలో పేరెన్నికగల నలుగురు నాయకుల్ని యుద్ధ ఖైదీలుగా ఉరి తీసేశారు ఉరి తీసేశారు. చాలా మంది నాయకులు మిస్సింగ్ అయిపోయే వాళ్ళు ఎక్కడికి పోయేవారో తెలియదు, ఇప్పటికీ వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. ఇటువంటివన్నీ కూడా హెచ్చుమీరిపోయి చివరికి ఇంతవరకు వచ్చింది. ప్రజలు తిరగబడ్డారు, రోడ్ల మీదకి వచ్చారు, వందల మంది చనిపోయారు. చివరికి సైన్యం ఆమెకి నలభై ఐదు నిమిషాల సేపు సమయం ఇచ్చి రాజీనామా చేసి దేశం విడిచి పారిపోవాలి సురక్షిత ప్రాంతానికి అని చెబితే పారిపోయారు. అదిగో ఆమె దేశం విడిచి పారిపోయారని చెప్పి సైన్యం ప్రకటించగానే జనం నేరుగా ఆమె అధికారిక నివాసంలోకి చొరబడి చికెన్, ఫిష్, కూరగాయలు, ఫర్నిచర్ ఏం దొరికితే అవి ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. ఆమె ఇంట్లోకి చొరబడి గంట గంటల వ్యవధి కింద ఆ ఇంటి ఆ గేటు దాటాలి అన్నా గనక అవకాశం లేని చోట గంటల వ్యవధి తిరగకముందే లోపలికి జొరబడి ఫ్రిడ్జ్లో జొరబడి ఏమంటారు చికెన్, ఫిష్లు, ఫర్నిచరు ఏ దొరికితే తీసుకొని పరుగులు పెడుతూనే ఉన్నారు. అరుంధతి సినిమాలో అవేవో శక్తులన్నీ ఉన్నప్పుడు ఆ బిల్డింగ్ ఏ విధంగా అయితే వెలిగిపోతుందో, ఆ శక్తులు అవన్నీ పోగానే ఆ బిల్డింగ్ ఏ విధంగా అయితే మొత్తం అంతా కనుక ఒక శ్మశాన వాటికి అయిపోతుందో, ఇదే అంతే. అధికారం అనేది ఉన్న నాళ్ళు అది ఒక బ్రహ్మాండంగా వెలిగిపోయింది. అట్లా అధికారం పోగానే చూడు జనాలు లోపలికి చొరబడి చికెన్, ఫిష్ కని ఎత్తుకెళ్ళిపోతున్నారట, కూరగాయలు ఏం దొరికితే అది. సో ఎప్పటికైనా ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలు ఎవరినైనా ఇక్కడికే తీసుకొని వస్తాయి. పాలకులు గుర్తుపెట్టుకోవాలి, అధికారం ఉంది కదా అని చెప్పి విచ్చలవిడితనం ప్రదర్శించి, నియంతృత్వం ప్రదర్శించి దేశ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాలని అవహేళన చేసుకుంటూ మా సొంత రాజ్యాంగాలు, సొంత బుక్కులు అమలు చేస్తామంటే జరగబోయే పరిణామాలు ఎప్పటికైనా ఇలాగే ఉంటాయి. ఎంతమందిని అణిచేస్తారు, ఎంతమందిని అణిచేస్తారు. కానీ జనం ముందే అలర్ట్ అవ్వాలి ఎప్పటికైనా. ఎక్కడ ఏ నాయకుడు ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలు అవలంబించినా రాజకీయాలకు, కులాలకు, మతాలకు వ్యతిరేకంగా ఖండించాలి, నిలబడాలి, ఫైట్ చేయాలి, పోరాడాలి. అప్పుడే మనం ఏదైనా కాపాడుకోగలుగుతాం, ఎవరైనా కావచ్చు. ఏమైంది? తిరుగులేని నాయకురాలుగా పాలించారు బంగ్లాదేశ్ని. ఇప్పుడు వీపు వీపు బంగ్లాదేశ్ వైపు మళ్ళించి ఎక్కడికి పారిపోయారో అడ్రస్ కూడా తెలియదు ఇప్పటికి. ఆమె సురక్షితంగా ఏదైనా దేశం చేరి అక్కడి నుంచి ఏమైనా కనుక దేశ ప్రజలను ఉద్దేశించి ఒక ప్రకటన ఏమైనా రిలీజ్ చేస్తే అప్పుడు తెలుస్తుంది ఎక్కడున్నారు అని, అప్పుడు తెలుస్తుంది ఎక్కడున్నారు అని. అంత ఘోరమైన పరిస్థితులు ఉంటాయి. ఎవరైనా ప్రజాస్వామ్యం, రాజ్యాంగం అనే లైన్ తప్పకుండానే పాలన చేయాలి.